Breaking news చూస్తున్నాం. రాష్ట్రంలో నేటి నుంచి కొత్త జిల్లాల ఏర్పాటు అమల్లోకి తీసుకువస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. మార్కాపురం, పోలవరం జిల్లాలు ఏర్పాటు చేస్తూ ప్రభుత్వం తుది నోటిఫికేషన్ జారీ చేసింది. రంపచోడవరం హెడ్ క్వార్టర్గా పోలవరం జిల్లా ఏర్పాటు చేస్తూ ఉత్తర్వులు జారీ అయ్యాయి. అలానే మార్కాపురం హెడ్ క్వార్టర్గా మార్కాపురం జిల్లా ఏర్పాటు చేస్తున్నట్లు ప్రభుత్వం ఉత్తర్వుల్లో తెలిపింది. ఈ నేపథ్యంలో ఏపీలోను నూతనంగా ఏర్పాటు చేసిన పోలవరం, మార్కాపురం జిల్లాలకు ప్రభుత్వం ఉన్నతాధికారులను నియమించింది. కలెక్టర్, ఎస్పీ, జేసీలను నియమిస్తూ మంగళవారం రాత్రి ఆదేశాలు జారీ చేసింది. పోలవరం జిల్లాకు ఇన్ఛార్జి కలెక్టర్గా ఏఎస్ దినేష్ కుమార్, ఇన్ఛార్జి ఎస్పీగా అమిత్ బర్దర్, ఇన్ఛార్జి జేసీగా తిరుమాని శ్రీపూజను నియమించారు. మార్కాపురం జిల్లా ఇన్ఛార్జి కలెక్టర్గా పి రాజాబాబు, ఇన్ఛార్జ్ ఎస్పీగా వి హర్షవర్ధన్ రాజు, ఇన్ఛార్జి జేసీగా రోణంకి గోపాలకృష్ణను నియమిస్తూ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ ఆదేశాలు జారీ చేశారు. కొత్త జిల్లా నేపథ్యంలో మార్కాపురం శివారు తుర్లపాడు రోడ్డులోని పునరావాస కాలనీలో కలెక్టరేట్ ఏర్పాటు చేస్తున్నట్లు ఉత్తర్వులు జారీ చేశారు. వెలిగొండ ముంపు బాధితుల కోసం ఇక్కడ పునరావాస కాలనీని నిర్మించారు. ఇక్కడ ప్రాంగణంలో 3 భవనాలుండగా 24 వరకు గదులు అందుబాటులో ఉన్నాయి. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ షేక్ సలాం అందిస్తారు. సలాం, చెప్పండి, ఇక రాష్ట్రంలో నేటి నుంచి కొత్త జిల్లాల ఏర్పాటు అమల్లోకి ప్రభుత్వం అయితే ఉత్తర్వులు జారీ చేసింది, దాని గురించి లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి?
Good morning Shravani. Markapuram జిల్లాకు సంబంధించినటువంటి పూర్తి ప్రక్రియ అంటే కొత్త జిల్లాగా ఏర్పాటు అయ్యేందుకు కావాల్సినటువంటి పూర్తి ప్రక్రియను ప్రస్తుతము ప్రభుత్వము పూర్తి చేసిందని చెప్పవచ్చు. తాజాగా అంటే మార్కాపురం పట్టణంలో ఉన్నటువంటి తర్లుపాడు రోడ్డులో గల రీహాబిటేషన్ అండ్ రీసెటిల్మెంట్ కాలనీలో గల భవనంలో జిల్లా కలెక్టర్ కార్యాలయాన్ని నేడు ప్రారంభించనున్నారు. ఇప్పటికే ప్రకాశం జిల్లా కలెక్టర్ రాజాబాబు, అదేవిధంగా మంత్రి రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి, అదేవిధంగా ప్రకాశం జిల్లాకు చెందినటువంటి ఎస్పీ హర్షవర్ధన్ రాజులు నేడు మార్కాపురంలో పర్యటించనున్నారు. అయితే ప్రకాశం జిల్లా కలెక్టర్ గా ఉన్నటువంటి రాజాబాబును మార్కాపురం జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్ గా, అదేవిధంగా ప్రకాశం జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజును అదేవిధంగా మార్కాపురం జిల్లా ఇన్ఛార్జ్ ఎస్పీగా, అదేవిధంగా జేసీ గోపాలకృష్ణను ఇన్ఛార్జ్ జేసీగా ఇప్పటికే నియమించినటువంటి విషయం మనకు అందరికీ తెలిసిందే. అయితే తాజాగా వారందరూ నేడు బాధ్యతలు స్వీకరించనున్నారు. దీనికి సంబంధించి మార్కాపురం జిల్లాలో ఏదైతే మార్కాపురం జిల్లా కేంద్రంలో ఏదైతే కొత్త కలెక్టరేట్ ఏదైతే ఉందో ఇప్పటికే ఆ యొక్క కలెక్టరేట్ ను ముస్తాబు చేసే పనిలో ఇప్పటికే అధికార యంత్రాంగం పూర్తిగా నిమగ్నమైంది. అయితే జిల్లా ఎస్పీ అంటే మార్కాపురం జిల్లా ఎస్పీ కార్యాలయంగా మార్కాపురంలో ఇప్పటికే ఉన్నటువంటి డిఎస్పీ కార్యాలయాన్ని అధికారులు నిర్ణయించడం జరిగింది. అంటే మార్కాపురంలో ఏదైతే ఇప్పటికే డిఎస్పీ కార్యాలయం ఉందో ఆ డిఎస్పీ కార్యాలయాన్ని జిల్లా ఎస్పీ కార్యాలయంగా మార్చి అక్కడి నుండి జిల్లా పోలీస్ శాఖకు సంబంధించినటువంటి పరిపాలన అనేది సాగనుంది. అదేవిధంగా ఇప్పటికే అంటే అన్ని కార్యాలయాలు అంటే దాదాపు అన్ని శాఖలకు సంబంధించిన కార్యాలయాలను పూర్తి స్థాయిలో 1-2 రోజుల్లో పూర్తి చేసేందుకు ఇప్పటికే అధికార యంత్రాంగం పావులు కలుపుతున్నారని చెప్పవచ్చు. అయితే మార్కాపురం జిల్లా కళ అంటే 40 ఏళ్ల జిల్లా కళ పూర్తి కావడం, అదేవిధంగా డిసెంబర్ 31వ తేదీన దానికి పూర్తి స్థాయిలో ముహూర్తం ఖరారు చేయడంతో ఇప్పటికే మార్కాపురం డివిజన్ ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరికొద్ది గంటల్లోనే మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి, జిల్లా కలెక్టర్ రాజాబాబు, ఎస్పీ హర్షవర్ధన్ రాజులు కరెక్ట్ గా 11:30కు అక్కడికి మార్కాపురంలో చేరుకుని అక్కడ ఉన్నటువంటి మార్కాపురం జిల్లా ఏర్పాటుకు సంబంధించినటువంటి అంశాలపై సైతం అక్కడ మాట్లాడనున్నారు. అంతేకాకుండా జిల్లా కలెక్టర్ రాజాబాబు తొలిసారిగా అంటే ఏదైతే కొత్త జిల్లా మార్కాపురం జిల్లా ఏర్పడిందో ఆ జిల్లాకు ఇన్ఛార్జ్ కలెక్టర్ గా తొలిసారిగా అక్కడ బాధ్యతలు స్వీకరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా మార్కాపురం డిఎస్పీ కార్యాలయం ఏదైతే జిల్లా ఎస్పీ కార్యాలయంగా పరిగణించబడుతుందో ఆ యొక్క కార్యాలయంలో జిల్లా ఇన్ఛార్జ్ ఎస్పీగా హర్షవర్ధన్ రాజు బాధ్యతలను స్వీకరిస్తున్నారు. అంటే త్వరలోనే అంటే ప్రస్తుతానికి ఇన్ఛార్జ్ కలెక్టర్లు అదేవిధంగా ఇన్ఛార్జ్ ఎస్పీగా బాధ్యతలు స్వీకరించగా అయితే తర్వాత ఒక 10-15 రోజుల్లో కూడా రెగ్యులర్ అధికారులను కూడా నియమించేటటువంటి అవకాశం ఉందని మనకు తెలుస్తున్నటువంటి పరిస్థితి. ఏదేమైనప్పటికీ మార్కాపురం జిల్లా ఏర్పడిన వెంటనే ప్రభుత్వం కూడా చకచకా పనులను అంటే కొద్ది రోజులు ఏవైతే ఏదైనా సరే సలహాలు, సందేహాలు ఏదైనా సరే నివృత్తి చేసుకునేందుకు, అదేవిధంగా అభ్యంతరాలను పరిశీలించేందుకు ప్రభుత్వము తగిన తుది గడువును సైతం ఇచ్చి తదనంతరము జిల్లా ప్రకటన ప్రక్రియను వేగవంతంగా పూర్తి చేయడంతో మార్కాపురం డివిజన్ ప్రజలు, మార్కాపురం జిల్లా ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. అంతేకాకుండా ప్రభుత్వ కార్యాలయాల ఏర్పాటుకు సైతము చకచకా పనులు సాగుతున్నాయని చెప్పవచ్చు. అంటే ఈ తరుణంలోనే ప్రస్తుతం తాత్కాలికంగా కార్యాలయాలను ఏర్పాటు చేసినప్పటికీ పూర్తి స్థాయిలో పక్కా కార్యాలయాలు అంటే పక్కాగా ప్రభుత్వ కార్యాలయాలను ఏర్పాటు చేసేందుకు అధికారులు ఓవైపు చర్యలు తీసుకుంటున్నారని మనం చెప్పవచ్చు. Shravani.
Right Salam, thanks for the updates.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా YK TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.